మరో ఉత్తరం చూద్దామండి. కోమలి ఈమెయిల్ ద్వారా రాస్తున్నారు. లక్ష పసుపు కొమ్ముల నోమును ఎలా చేసుకోవాలి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ఏ నోముని మనం చెప్పినా, అంటే ప్రాచీనులు వివరించిన దాంట్లో ఆధ్యాత్మిక విశేషంతో పాటు ఆరోగ్య రహస్యం కూడా ఉంటుంది. లక్ష పసుపు కొమ్ములు అంటే ఏమాత్రం నడుము విరగనటువంటి లక్ష పసుపు కొమ్ముల్ని తెస్తారు. చిత్రం ఏంటంటే ఆ లక్షలో ఏవో పదివేలో ఎనిమిది వేలో పోతాయనే అభిప్రాయంతో, నడుము విరిగిపోతాయనే అభిప్రాయంతో మరో పదివేలు అదనంగా తెస్తారు. తెచ్చినటువంటి లక్ష పసుపు కొమ్ముల్ని విష్ణు సహస్రనామమో లలితా సహస్రనామమో చదువుతూ ఓ నలభై యాభై మంది గృహిణులు అలా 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 తీస్తూ మొత్తం లక్ష పసుపు కొమ్మల్ని స్వచ్ఛమైనటువంటి తెల్లనైన వస్త్రం మీద ఓ రాశిగా పోస్తారు. ఎంత ముచ్చటగా ఉంటుందో చూడడానికి. ఆ పసుపు కొమ్ముల చుట్టూరా వెండి తీగని, సన్ననైన తీగని మూడు చుట్లుతో అలా చుట్టి పెడతారు. దానికి ఓ బంగారపు కాడని అలా ఏర్పాటు చేస్తారు. ఆ రాశి మీద చక్కనైనటువంటి కలశాన్ని పెట్టి ఆ కలశం మీద స్వచ్ఛమైన వస్త్రాన్ని ఏర్పాటు చేసి త్రికోణాంతర దీపిక, అమ్మవారు త్రికోణం మధ్యలో అలా వెలుగుతూ ఉంటుంది కాబట్టి ఆ వస్త్రం మీద త్రికోణాన్ని వేసి ఆ మధ్యలో బొట్టు పెడతారు. ఈ లక్ష పసుపు కొమ్ముల మీద ఉండేటటువంటి కలశం నుంచి అలా ఒకసారి చూస్తే దీనికంటే కొద్ది ఎత్తులో అమ్మవారు లలితా పరమేశ్వరి శ్రీమత్సింహాసనేశ్వరి అని కనిపిస్తూ ఉంటుంది. ఆవిడికి అమోఘమైనటువంటి అలంకారాలు ఇష్టం కాబట్టి చక్కనైనటువంటి పుష్పాలతో మంచి అలంకారాన్ని చేస్తారు. ఈ కలశం ఏదైతే ఉందో ఆ కలశానికి ఉమామహేశ్వర పూజని చేస్తారు. ప్రారంభంలో గణపతి పూజ, పుణ్యాహవాచనం, ఆ తరువాత మండపం అంటే అష్టదిక్పాలక ఆహ్వాన, నవగ్రహాల ఆహ్వానము చేసి ఆ మీదట ఉమామహేశ్వర పూజను చేసి, అమ్మా లక్ష పసుపు కొమ్ముల్ని నేను పసుపుతో కుంకుమతో ఒక నాణెంతో నాకు యథాశక్తిగా ఉన్నటువంటి వస్త్రంతో ప్రతి ముత్తైదువుకి ఇలా వాయనాన్ని ఇచ్చుకుంటాను అని అంటూ తాంబూలపూర్వకంగా దానం చేస్తారు. లక్ష పసుపు కొమ్మల్ని ఇలా వాయనంగా తీసుకునేవాళ్ళు ఎందుకు తీసుకోవాలి?
స్త్రీలకి ముఖం నిండుగా కొంతమందికి రోమాలు వస్తూ ఉంటాయి. ఆ రోమాలు రాకుండా ఉండాలి అంటే వీధుల్లో అంగడుల్లో దొరికేటటువంటి కుంకుమ పసుపు సరైనవి కావు, అనుమానం ఏమాత్రం లేదు. అది నిలబడడం కోసం, అంటే పొట్లిపోకుండా ఉండడం కోసం రసాయన ద్రవ్యాన్ని కలుపుతారు దాంట్లో. పసుపు కొమ్ముల్ని కానీ స్త్రీ మర ఆడించుకుని పెట్టుకున్నట్టయితే వంటలో వేసుకోవచ్చు, కడుపులో ఉండే దోషాలు పోగొట్టడానికి. దాన్ని తడిపి దూదూగ్గా ముఖానికి రాసుకుంటే ముఖం మీద వెండ్రుకలు, మీసాలు, గడ్డాలు ఇట్లాంటివి ఇవి వచ్చే అవకాశం ఉండదు. పాదాలకు కానీ స్వచ్ఛంగా అలా పసుపుని రాసుకున్నట్టయితే మృత కణాలు ఏవైతే ఉన్నాయో అవి రావు, కాళ్ళ పగుళ్ళు అస్సలు రావు. అవేవో ఇవేవో రాసుకుంటారే, అవి అవసరం ఉండదు. ఈ పసుపుని శరీరానికి కానీ స్నానానికి ముందు కొద్దిగా రాసుకుని ఒక ఐదు నిమిషాలు కానీ ఉండగలిగితే శరీరం మీద ఉండేటటువంటి చర్మ వ్యాధికి సంబంధించిన ఆ బాధలు రావు. పసుపు అనేది అంత గొప్పదని తెలియచేస్తూ మన వాళ్ళు హరిద్రాన్నైకరసిక, పసుపుతో కూడినటువంటి పులిహార చాలా గొప్పది అని తెలియజేస్తుంది లలితా సహస్రనామాల్లో మనకు నామం. ఇక్కడ ఈ పసుపుని నోటిలోనికంటే ఆహార పదార్థంగా, శరీరానికి ఏ విధమైనటువంటి చర్మరోగము రాకుండా ఉండే పదార్థంగా, పాదాలకి వ్యక్తికి సంబంధించిన పీనసం అంటే పడిశం మొదలైనవి రాకుండా ఉండేలాగా, ముఖం మీద రోమాలు రాకుండా ఉండేలాగా, ఇన్ని విధాలుగా ఉపయోగించేటటువంటి పసుపు ఇంత అవసరం అమ్మాయి అని చెప్తూ ప్రతి స్త్రీకే పంచేలా చేశారు ప్రాచీనులు. పసుపు కొమ్ముల్ని లక్ష పసుపు కొమ్ముల వ్రతంగా ఏర్పాటు చేసి పసుపు కొమ్ము ఒక్కొక్క దాంట్లో లక్ష్మీనారాయణులు ఉంటారని మనకి శాస్త్రం తెలియచేసే మాట. అమ్మవారు అలా కనిపిస్తుంటే సుమేరు శృంగ మధ్యస్థ, పెద్దగా వేసిన పసుపు కొమ్మ ఒక్కసారి అలా ఆ లక్ష పసుపు కొమ్ముల రాశిని ఒక్కసారి ఆలోచించుకుని చుట్టూరా మూడు అలా చుట్లు తిప్పినటువంటి వెండి తీగని, దానికి చుట్టిన బంగారపు తీగని ఆలోచించండి. ఆ పైన కలశం పెడితే సుమేరు పర్వతం ఇదిలాగా, పైన కొమ్ములాగా, అక్కడ ఆ మధ్యలో అమ్మవారు ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటే ఎంత అందంగా ఉంటుంది. అందుకని గమనించుకోగలగాలి ఆ వ్రతం ఇటు ఆధ్యాత్మిక పరంగా ఇటు ఆరోగ్యపరంగా ఈ వంకన ఓ ఐదారు వందల మంది ముత్తైదువులు కలిసి మంచి చెడు అనుకునేందుకు వీలుగా ఇలా చేసుకోవాలనే అభిప్రాయానికి స్ఫోరకంగా పనిచేస్తుంది. అంత గొప్ప వ్రతం లక్ష పసుపు కొమ్ముల వ్రతం.